కాకినాడ జిల్లా తుని మండలం లోవ తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం హుండీ లెక్కింపులో అటెండర్ చేతివాటం ప్రదర్శించాడు. అమ్మవారి పంచలోహ మండపంలోని హుండీ లెక్కింపు జరుగుతున్న సమయంలో నూట తొమ్మిది నోట్లు కలిగిన ఐదు వందల రూపాయల కట్టను దొంగిలిస్తూ త్రినేత్రానికి చిక్కిన దేవస్థానం ఉద్యోగి ఎల్ఎస్వి రమణ. నేరం రుజువు కావడంతో చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు చర్యలు చేపట్టిన ఈవో విశ్వనాథరాజు. కాకినాడ జిల్లా తుని మండలం లోవ తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం హుండీ లెక్కింపులో అటెండర్ చేతివాటం ప్రదర్శించాడు. అమ్మవారి పంచలోహ మండపంలోని హుండీ లెక్కింపు జరుగుతున్న సమయంలో నూట తొమ్మిది నోట్లు కలిగిన ఐదు వందల రూపాయల కట్టను దొంగిలిస్తూ త్రినేత్రానికి చిక్కిన దేవస్థానం ఉద్యోగి ఎల్ఎస్వి రమణ. నేరం రుజువు కావడంతో చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు చర్యలు చేపట్టిన ఈవో విశ్వనాథరాజు.